కర్నూలు జిల్లాలో చిరుతల సంచారం జిల్లా వాసుల్ని వణుకు పుట్టిస్తోంది. శ్రీశైలం, కోస్గి ప్రాంతాల్లో మూడు చిరుతలు సంచరిస్తున్నాయి. కోస్గి మండలం గౌడగల్లు కొండల్లో రెండు చిరుతలు సంచరిస్తున్నాయి. అలాగే శ్రీశైలం పాతాళగంగా మెట్ల మార్గంలో ఓ చిరుతపులి హల్చల్ చేస్తోంది. పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుత అటు ఇటు తిరుగుతూ కనిపించింది. చిరుతపులి కదలికలను సీసీ కెమెరాలో రికార్డ్ చేశారు. అటవీ శాఖ అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేశారు. కోస్గిలో గొర్రెల కాపరులకు రెండు చిరుతలు కనిపించాయి. చిరుతల సంచారంతో సమీప గ్రామ ప్రజలు భయపడిపోతున్నారు. ఏ క్షణాన చిరుతలు అటాక్ చేస్తాయో ఆందోళన చెందుతున్నారు. స్థానిక ప్రజల్ని అప్రమత్తం చేశారు. మనం చూడొచ్చు, సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తున్నాం. పూజారి ఇంట్లోకి చిరుతపులి వచ్చి సంచరిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో చిరుతపులుల కలకలం ఉందనే చెప్పాలి. అంటే ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి చిరుతపులుల సంచారం. కోస్గి మండలం గౌడగల్లు కొండల్లో రెండు చిరుతలు సంచరించినట్లు తెలిపారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో చిరుతపులుల కలకలం సృష్టిస్తున్నాయి. ప్రజలు అర్ధరాత్రి దాటితే బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. మనం చూడొచ్చు, ప్రెసెంట్ సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తున్నాం. ఒక పూజారి ఇంట్లోకి చిరుత వెళ్లిన దృశ్యాలు మనం చూడొచ్చు. అక్కడ సంచరిస్తున్న దృశ్యాల్ని సీసీటీవీ ఫుటేజ్ లో మనం చూస్తున్నాం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటూ అధికారులు వాళ్లకు అప్రమత్తం చేశారు. శ్రీశైలంలో చిరుత పులుల సంచారంతో ప్రజలు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. చిరుతల సంచారంతో గ్రామ ప్రజలు భయపడిపోతున్నారు. ఏ క్షణాన చిరుతలు ఎక్కడి నుంచి వచ్చి అటాక్ చేస్తాయో అనే భయాందోళనలో ప్రజలు ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు కూడా వారికి జాగ్రత్తగా ఉండాలి అంటూ కూడా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం, ఒక ఇంట్లోకి చిరుత పులి వెళ్తున్న దృశ్యాలని సీసీ ఫుటేజ్ విజువల్స్ లో మనం క్లియర్ గా ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. శ్రీశైలంలో చిరుత పులుల సంచారం తీవ్ర భయాందోళన కలిగిస్తుంది. అక్కడున్న ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. రాత్రి సమయం అయితే బయటకు రావాలంటేనే అక్కడున్న ప్రజలు భయపడుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అంటే చిరుతలు ఎక్కడ అటాక్ చేస్తాయో ఏమో అనే భయాందోళన చెందుతున్నారు అక్కడి ప్రజలు.
శ్రీశైలంలో రెండు చిరుత పులులు హల్చల్ చేశాయి. ప్రజలు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. బయటకు రావాలంటేనే. చిరుత పులుల సంచారానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందిస్తారు. ప్రసాద్.
శ్రీ కర్నూలు ఉమ్మడి జిల్లాలో చిరుతల కలకలం రోజు రోజుకు పెరుగుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. అర్ధరాత్రి సమయంలో చిరుతలు అడవి మార్గం నుండి జనాలకు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఆ శ్రీశైలము, అదేవిధంగా కోసిగి మండల కేంద్రాల్లో చిరుత పులులు సంచరించడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కోసిగి మండలం కొండ దగ్గర రెండు చిరుతలు రాత్రి సమయంలో కనిపించడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా శ్రీశైలం ఆ పుణ్యక్షేత్రంలో కూడా ఆ చిరుతలు తిరుగుతుండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రతిసారి కూడా చిరుతలు పెద్ద ఎత్తున తిరుగుతున్నప్పటికీ అధికార యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది ఆ అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కోసిగి మండల కేంద్రంలో ప్రతి ప్రతి ప్రతిసారి కూడా అక్కడ చిరుతలు తిరుగుతున్నాయని చెబుతున్నప్పటికీ వాటిని పట్టించుకోకపోవడంతోనే ఆ జనాన్యంలోకి వస్తున్నాయనేది చెబుతూ ఉన్నారు. శ్రీశైలంలో పాతాళగంగ మెట్ల మార్గంలో చిరుతపులి హల్చల్ చేయడం జరిగింది. పాతాళగంగ మెట్ల మార్గంలో పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుతపులి సంచరిస్తున్నటువంటి సీసీ ఫుటేజ్ రికార్డు కావడం జరిగింది. ఆ దృశ్యాలంతా ఆ చూసినటువంటి వ్యక్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అయితే అటవీ శాఖ అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. అదే విధంగా కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆ గౌడుగల్లు గ్రామానికి సమీపంలో కొండల్లో చిరుతపులులు సంచరించడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎవరైతే గొర్రెల కాపర్లు, అదేవిధంగా మేకలు, పశువుల కాపర్లు మాత్రం తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అక్కడ చిరుతలు ఏదైతే సంచరిస్తున్నాయో వాటిని చూసినటువంటి ఆ కాపర్లు స్థానికంగా ఉన్న రైతులకు సమాచారం ఇవ్వడం జరిగింది. రైతులు రాత్రి సమయంలో టార్చ్ లైట్లు వేసి ఆ చిరుతల్ని ఆ బయ అడవి ప్రాంతం నుండి బయటకు పంపించే ప్రయత్నం చేశారు. అయితే ఆ చిరుతలు మాత్రం ఆ రాత్రి సమయంలో లైట్లు వేయడంతో ఆ కొండ ప్రాంతాన్ని వదిలి బయట ప్రాంతానికి వెళ్లడంతో రైతులు కొంత ఊపిరి పీల్చుకున్నట్లు సమాచారం అందుతుంది. అయితే అక్కడ రైతులు ఉన్న సందర్భంలో ఈ చిరుత పులులు తిరుగుతుండడంతో రాత్రి వ్యవసాయ పనులకు వెళ్ళలేకపోతున్నాం అనేది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Okay
అదేవిధంగా శ్రీశైలం పుణ్యక్షేత్రం అంటేనే భక్తులు వివిధ రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున వస్తుంటారు. రాత్రి సమయంలో ఏదైనా తిరిగితే దాడి చేసే అవకాశం ఉంది.
okay Prasad,
దానిపైన అటవీ శాఖ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెబుతూ ఉన్నారు. సంధ్య.
thank you Prasad.